ఉంది. ఒక కంబి పట్టుకోవాలి. ఇటు ఉందిలే.
దిష్టి బొమ్మలు వేస్తున్నారు ఇక్కడ. గోడకు తగిలించుకునే దిష్టి బొమ్మలు.
ఇది సరే చాలా వేసిండు.
చాలా పొడవు అయిపోయింది.
దీన్ని చిన్న పేపర్ దాంట్లో ఏడేసిండు పేపర్ నాకు ఎత్తుకోలేక అయ్యలేదు.
ఈడుంది ఎత్తుకో ఇది.
ఇది ఎత్తుకో.
అట్లే ఉంచడచ్చు కదా. ఎలా గోడకు తగిలించే దిష్టి బొమ్మలు ఈ విధంగా తయారు చేస్తాము.
దానికే పడేస్తుంది.
అదే పోతున్నా.
కొట్టేస్తే
ఈ విధంగా తయారు చేసి ఇవి బాగా క్యూరింగ్ అయిన తర్వాత నీటిలో తర్వాత ప్రైమర్ కొట్టి అలాగే కలర్ వేస్తాము. ఆ తర్వాత ఈ విధంగా గోడ తగిలించుకోవచ్చు. అదైతే ప్లాస్టిక్ బొమ్మ, అదే బొమ్మ ఇక్కడ ఉంది చూడండి. ఈ విధంగా వేసుకుంటే మనం ఇంటి వద్దే డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు.
బాయ్ బాయ్
అప్పుడప్పుడు ఈ విధంగా వేస్తూ ఉంటాము.
బాయ్.
రోజుకు ఒక 30 బొమ్మలు అట్లా వేసుకుంటాము. అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుంటాము.
ఇక్కడైతే నీడు ఉంటుందని ఇక్కడ చేస్తున్నారు.
అదే కాదు.
చూడండి, ఇక్కడ పెద్ద బొమ్మ ఉంది. ఇది వచ్చి చేతితో చేసింది. ఇది ఎక్కువ రేట్ వస్తుంది. అవంతా 400 ఇంకా 200 రూపాయల నుండి 500 రూపాయల బొమ్మల వరకు ఉంటుంది రేటు. ఇదైతే 2000 వస్తుంది ఈ బొమ్మ, పెద్ద బొమ్మ.
అంత సరిపోతుంది అదే దానికి. ఎప్పుడు నీ తట్టు ఇంకా మళ్ళీ కొట్టుకొని వచ్చేది నడవతే.